నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మండలంలో ప్రశాంతంగా ముగిసిన సాగునీటి సంఘం ఎన్నికలు. గుత్తి చెరువు చైర్మన్ గా కేశవనాయుడు ఏకగ్రీవం. ఎన్నికైన వారిని అభినందించిన TDP incharge Gummanuru Narayana. Reporter KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మండల వ్యాప్తంగా శనివారం సాగునీటి సంఘ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. గుత్తి మండలంలో 5 మైనర్ చెరువులు, 6 మేజర్ కాల్వలకు ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఈ మేరకు గుత్తి చెరువుకు జరిగిన సాగునీటి సంఘ ఎన్నికల్లో టీడీపీ మద్దతుదారులు కేశవనాయుడు, హనుమంతరెడ్డి, కురమన్నగౌడ్, ప్రతాప్ రెడ్డి, సాయి రాహుల్, నాగ సుదర్శన్ నామినేషన్ దాఖలు చేయగా పోటీగా ఇతరులు నామినేషన్ దాఖలు చేయకపోగా టీసీ మెంబర్లుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం టీసీ మెంబర్లు గుత్తి చెరువు సాగునీటి ఎన్నిక చైర్మన్ గా కేశవనాయుడు, వైస్ చైర్మన్ గా హనుమంతరెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం అధ్యక్షుడిగా ఎన్నికైన కేశవనాయుడు మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణకు కృతజ్ఞతలుగా గుత్తి చెరువు అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. గుత్తి సీఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం ఎన్నికైన అధ్యక్షులను, ఉపాధ్యక్షులను గుత్తి టీడీపీ ఇన్ఛార్జి గుమ్మనూరు నారాయణ, పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, మండల అధ్యక్షుడు బద్రివలి టీడీపీ కార్యాలయంలో శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ గుత్తి మండల వ్యాప్తంగా టీడీపీ మద్దతుదారులు సాగునీటి ఎన్నికల సంఘానికి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం హర్షణీయమని, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, గుంతకల్లు అభివృద్ధి గుమ్మనూరు జయరాంతోనే సాధ్యమని, ఎన్నికైన వారు చెరువుల అభివృద్ధికి కృషి చేయాలన్నారు. దీంతో గుత్తి మండల వ్యాప్తంగా టీడీపీ నాయకులు సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఈరోజు ఒక్కరోజు కూర్చుంటారు, రేపు పిల్లోళ్ళంతా కూర్చుంటారు. మీరు ఎన్నుకుంటే.
సార్ ఇట్లా చూడండి. చేయబట్టుకున్నా.
చేయబట్టుకుని అందరూ సపోర్ట్ చేయండి, చేయబట్టుకుని.
ఓకే, నెక్స్ట్.
ఇంకా ఎవరు? చేయబట్టుకున్నా సార్, ఏ సార్ బయట పోయినా మరి?
చూడు, ఇక్కడ చూడన్నా.
లాస్ట్ అండ్ ఫైనల్ ఏమో.
నా రా నా పా నా. నా పా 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 క్లాప్స్ కొట్టండి.
చైర్మన్ అంతా నిలబడండి, బాగా నీట్గా ఫోటో.
వేసేసి
ఒకరొకరు ఒకరొకరు రండి నా. సైడ్ సైడ్ కనబడాలా?
సైడ్
వేసేసి నిలబడండి పోయి అంతా.
వేసేసి నిలబడండి. నెక్స్ట్ ఇంటి నేర్పిస్తాను రాజకీయం.
ఏ సుంకన ఇప్పటి నుంచి రాజకీయం నేర్పిస్తున్నావా?
ఇక్కడ చూడు పాపం.
ఆయన బాగా తీయండి కొద్దిగా, చాలా జాగ్రత్తగా తీయండి ఆయన్ని.
రాజా అయిపోతుంది ఉందప్ప ఈ పాట Okay next.
ఏ తరుముతున్నారు కదా, సుంకన్న పోవాలా సుంకన్న పోవాలని బయటికి మీరు ఎప్పుడు ఎప్పుడు పెడుతున్నావే?
అట్లే ఉండు నువ్వు సుంకన్నా, అడే ఉండిపో.
అందరు ఏంటబ్బా ఒకసారి చాలు.
పోతాంటుంది వీడియో ఆన్ అవుతా
ఆడే ఉండుమా రోహిత్, ఇక్కడ చూడు మీ సార్ కల్లా.
డైరెక్టర్లు అందరూ నిలబెడతావా ఇప్పుడు? మళ్ళీ ఆ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు నిలబడమని అయిపోనే.
అందరు నిలబెట్టేసి అందరు నిలబడతారులే. ఇవన్నీ వేసుకొని నిలబెట్టేద్దాం. క్లాస్ కూడా తీసుకుందాం పోయి అట్లే.
మళ్ళా పిల్లలు పక్క దొబ్బే.
మళ్ళీ పిల్లలు ఎట్లా పెడతావులే, నువ్వు ఊరుకోండు.
మళ్ళీ మేము దిగుతాంలేపా మా పిల్లలతో.
మళ్ళా దింపుతాంలే నిన్ను, నీ పిల్లల్ని బాగా అందంగా తీర్చిదిద్దుతాం.
మీరు మళ్ళా దా భయ్,
దిగిన తర్వాత మళ్ళీ దిగాలి అందరూ కావాలంటే.
కవర్లు కావాలంటే
ఆయన ఫోటోల పైన పోజులు ఎక్కువ, ఊరుకోండు కొద్దిసేపు.
అతను నువ్వు ఊరుకోండల్లా ఫోటో చూస్తారు చూడు ఇంకా.
తీద్దాం. రండి రండి, పక్క రండి ఇంకా మీరు ఇట్లా పక్కన దూరం.
అట్లా నిలబడండి అన్న,
అది
అట్లా నిలబడండి.
అందరినీ తీ బాయ్.
అదే దా నా నువ్వు కూడా ఎనికి బా బై, మీరు ఎనికి పోండి.
10 నిమిషాలు చేస్తా.
నా ఎనికి రా, నా ఫుల్ ఫ్రేమ్ వస్తుంది.
బొచ్చుగా.
రా ఫుల్ ఫ్రేమ్ వస్తుంది. నా నిలబడు, అట్లా నిలబడు.
ఆ పిల్లలని ఆడ పంపినా, ఆడ పంపిస్తే ఆ పిల్లలు
వద్దు వద్దులే వద్దులే
వద్దులే పిల్లలు, వద్దు వద్దులే,
వద్దులే, ఏం వద్దులే.
ఫ్రేమ్ వస్తుంది.
వెనక బ్యాక్ సైడ్ ఉండంలే.
అట్లా
అయిపోయిందా? వద్దు, అట్లే అట్లే ఉండండి, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. అయిపోయిందా?
ఫోటో తీసుకున్నా ఎవరన్నా?
ఉండు
తీస్తున్నాంలే, తీస్తున్నాం.
ఫోటోలు కూడా
ఫోటోలు కరువు లేంలే.
వెనకాలే ఉన్నా, ఇద్దరు ఉన్నా, తండ్రి కూడా హీడు ఎప్పుడు చూడు వెనకాలే పెట్టుకున్నా అదే పనిగా.
అంటే ఒకటి కావాల్సి వస్తుంది. కొట్టినారా? నువ్వు దాంతో కొట్ట.
నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర ప్రకారము మన గుత్తి చెరువుకు అధ్యక్షుని ఎన్నిక చేసినందుకు ధన్యవాదాలు. జయరామన్న గారికి, మన ఎమ్మెల్యే నారాయణన్న గారికి, ఇన్ఛార్జ్
ఉండవు చెప్పి, ఎందుకంటే
ఎమ్మెల్యే జయరామన్న గారు.
అది కాదన్నా.
నా అంత వచ్చినారులేనా?
ఎట్లా తిరిగా?
అన్న తీసినాక ఎవరు లేకుండా ఒకటి తీసుకో.
ఏం అదృష్టవంతుడే భరత్.
అట్లా ఉంది బాయ్.
ఇప్పుడు ఎవరైనా నిలబడండి ఇంకా.
ఉండు, చెప్పు.
చౌదరి, నువ్వు ముగ్గురు నలుగురు తీసుకున్నావు.
అరే పోపో రాజా.
అయ్యో తీసే.
లక్ష్మణ్ బాయ్.
చంద్రబాబు చూపించుకునే కదే.
ముందర ఫోటో పెట్టించాం, వెనక ఫోటో లేకుండా.
ఇది
నా అంత వచ్చినారులేనా?
నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర ప్రకారము మన ఎమ్మెల్యే జయరామన్న గారికి ఆదేశాల మేరకు గుమ్మనూరు జయరామన్న నారాయణన్న గారి సహకారముతో ఈ గుత్తి చెరువు ఆయకట్టు ప్రెసిడెంట్గా ఎన్నుకున్న దానికి ధన్యవాదాలు. మా మెంబర్స్ అంతమంది కానీ అందరి సహకారంతో ఈ గుత్తి చెరువుకు అభివృద్ధి చేస్తామని ఎన్నుకున్నారు, తెలియజేస్తున్నాం.
రెడ్డితో తీసుకుంటా. వైస్ చైర్మన్ చెప్పాలా?
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులైన మా ఇన్ఛార్జ్ నారాయణ గారికి, టౌన్ మండల కన్వీనర్ చౌదరి గారికి, మండల టౌన్ కన్వీనర్ చౌదరి గారికి మాకు ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే గారి సహకారంతో, గుత్తి ఇన్ఛార్జ్ నారాయణ గారి సహకారంతో, మండల
పట్టణ అధ్యక్షుడు.
దీంతో మేము గుత్తి చెరువు ఆయకట్టునికి ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా ధన్యవాదాలు. మేము ఈ గుత్తి చెరువును గత 5 సంవత్సరాల నుంచి ఏమీ అభివృద్ధి జరగలేదు. మా శాయశక్తులా పోరాడి నాయుడు అన్న గారి సహకారంతో దాన్ని అభివృద్ధి చేస్తూ ఏమన్నా అవకాశం ఉంటే కాలువలు క్లీనింగ్ కానీ ఇంకోటి ఇంకోటి ఎమ్మెల్యే గారి సహకారంతో సాధించగలమని కోరుకుంటూ తెలుపుతున్నాను.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే జయరాం గారు, గుత్తి ఇన్ఛార్జ్ నారాయణ గారు, మా టౌన్ అధ్యక్షుడు ఎంకే చౌదరి గారి సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు, మా మీద నమ్మకం పెట్టినందుకు అందరికీ మా సాయశక్తులా ప్రయత్నించి గుత్తి చెరువుని అభివృద్ధి చేయడానికి మేము సాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ ఎన్నికల్లో భాగంగా మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ సాగునీటి సంఘాలని రైతులే పరిపుష్టం చేసుకొని రైతులకు ఏ విధంగా ప్రయోజనం చేకూరాలని వారే చర్చించుకొని ఏకగ్రీవంగా ఎన్నుకునే విధంగా ఈరోజు ఆయన ఆదేశించడం అనేది, మరియు మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి సూచనల మేరకు ఈరోజు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈరోజు ఈ ఎన్నికల్లో పాల్గొని ఇక్కడ గుత్తి టౌన్ చెరువుకి సంబంధించిన ఎన్నిక జరుగుతుంది. ఈ ఎన్నికల్లో పాల్గొని రైతులకి మరియు రైతు సంక్షేమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ఈ విధంగా ఈరోజు తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది.
ఈ ఎన్నికలు ఎన్ని రోజులు జరుగుతుంది?
ఈ ఎన్నికలు ఈరోజు నామినేషన్ల స్వీకరణ తర్వాత ఇదే రోజు ఎన్నికల ఫలితాలు కూడా వెలువడతాయి. ఈ ఎన్నికలు నిన్నటి రోజు ఈ రోజు ఎన్నికలు జరుగుతుంటే నిన్నటి రోజున వైఎస్ఆర్ ప్రభుత్వము రైతు వ్యతిరేక ర్యాలీ అని చెప్పి బూటకపు ఒక ర్యాలీ జరిపింది.
రద్దు చేసుకుని
రైతుల సంక్షేమము తెలుగుదేశం పార్టీనే చేసింది. తర్వాత మనకు గత 5 సంవత్సరాల్లో రైతులకు వచ్చే ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, రైతులకి డ్రిప్ మన అనంతపురం కరువు జిల్లాలో నీటి సమస్యకి ప్రధాన పరిష్కారంగా డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేవాళ్ళు. తౌతూ మంత్రంగా లాస్ట్ 2023 సంవత్సరంలో దిగిపోతానన్నగా కొన్ని ఎకరాలకు ఇచ్చేసి ఏదో మేమంతా మొత్తం రైతు సంక్షేమం చేసినామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి నిన్న ఏదో ర్యాలీ చేశారు. ఇవన్నీ బూటకపు హామీలు. గత 5 ఏళ్లలో కనీసం ఎన్నికలు కూడా నిర్వహించలేదు. మరొకసారి తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఎన్నికలు నిర్వహించి రైతు సంక్షేమానికి, రైతులకి మా ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పి మరొకసారి నిరూపించింది. ఈ కార్యక్రమం కూడా ఇందులో భాగంగానే ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి.
ఏకగ్రీవంగా ఎన్నినాయి?
మొత్తం 6 ప్రాదేశిక నియోజకవర్గాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం అందరూ ఏకగ్రీవం అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఒక్కొక్క ప్రాదేశిక నియోజకవర్గానికి ఒక్కొక్కరే నామినేషన్ వేశారు. 6 మందికి 6 నామినేషన్లు జరుగుతున్నాయి. ఎన్నికల ప్రక్రియ గౌరవ కమిషనర్ గారు మరియు తహసీల్దార్ గారి సమక్షంలో జరుగుతూ ఉంది.